ఈ రోజు సండే కదా, ఏం కూర వండమంటారు?
మీకు నచ్చిన కూర వండండి అమ్మా.
మీరు చెప్పిందే మేము వండుతాం.
చికెన్ వండుకుందాం మావయ్య గారు.
లేదు, పన్నీరే బాగుంటుంది.
లేదు, చికెనే బాగుంటుంది. చికెనే బాగుంటుంది.
పన్నీరే బాగుంటుంది.
ఏంటే ప్రతి దాంట్లో నీ బోడి పెత్తనం?
అమ్మా, ఇంటికి పెద్ద కోళ్ళు నన్నే అంత మాట అంటావే?
నిన్నేంటే మీ అమ్మని, మీ అయ్యని, మీ తమ్ముణ్ణి, మీ చెల్లిని, నీ అక్కని, నీ కుక్కని కూడా అంటానే.
నేనేమైనా తక్కువ తిన్నానంటే నిన్ను, నీ మొగుడిని, మీ తాతని, మీ బామ్మని, మీ చెల్లిని, మీ పిల్లిని కూడా తిడతానే.
ఆపండమ్మా, ప్రతిదానికి ఎందుకలా కొట్టుకు సత్తారు?
అయినా ఇదంతా మీ వల్లే వచ్చింది.
ఏది వండి పడితే తినచ్చు కదా. అయినా ఈ ముసలోడితో మనకెందుకు పదా.
అయినా ఈ ముసలోడితో మనకెందుకు పదా?
ఈ రోజు సండే కదా, ఏం కూర వండమంటారు?
మీకు నచ్చిన కూర వండండి అమ్మా.
మీరు చెప్పిందే మేము వండుతాం.
చికెన్ వండుకుందాం మావయ్య గారు.
లేదు, పన్నీరే బాగుంటుంది.
లేదు, చికెనే బాగుంటుంది. చికెనే బాగుంటుంది.
పన్నీరే బాగుంటుంది.
ఏంటే ప్రతి దాంట్లో నీ బోడి పెత్తనం?
అమ్మా, ఇంటికి పెద్ద కోళ్ళు నన్నే అంత మాట అంటావే?
నిన్నేంటే మీ అమ్మని, మీ అయ్యని, మీ తమ్ముణ్ణి, మీ చెల్లిని, నీ అక్కని, నీ కుక్కని కూడా అంటానే.
నేనేమైనా తక్కువ తిన్నానంటే నిన్ను, నీ మొగుడిని, మీ తాతని, మీ బామ్మని, మీ చెల్లిని, మీ పిల్లిని కూడా తిడతానే.
ఆపండమ్మా, ప్రతిదానికి ఎందుకలా కొట్టుకు సత్తారు?
అయినా ఇదంతా మీ వల్లే వచ్చింది.
ఏది వండి పడితే తినచ్చు కదా. అయినా ఈ ముసలోడితో మనకెందుకు పదా.
అయినా ఈ ముసలోడితో మనకెందుకు పదా?
ఈ రోజు సండే కదా, ఏం కూర వండమంటారు?
మీకు నచ్చిన కూర వండండి అమ్మా.
మీరు చెప్పిందే మేము వండుతాం.
చికెన్ వండుకుందాం మావయ్య గారు.
లేదు, పన్నీరే బాగుంటుంది.
లేదు, చికెనే బాగుంటుంది. చికెనే బాగుంటుంది.
పన్నీరే బాగుంటుంది.
ఏంటే ప్రతి దాంట్లో నీ బోడి పెత్తనం?
అమ్మా, ఇంటికి పెద్ద కోళ్ళు నన్నే అంత మాట అంటావే?
నిన్నేంటే మీ అమ్మని, మీ అయ్యని, మీ తమ్ముణ్ణి, మీ చెల్లిని, నీ అక్కని, నీ కుక్కని కూడా అంటానే.
నేనేమైనా తక్కువ తిన్నానంటే నిన్ను, నీ మొగుడిని, మీ తాతని, మీ బామ్మని, మీ చెల్లిని, మీ పిల్లిని కూడా తిడతానే.
ఆపండమ్మా, ప్రతిదానికి ఎందుకలా కొట్టుకు సత్తారు?
అయినా ఇదంతా మీ వల్లే వచ్చింది.
ఏది వండి పడితే తినచ్చు కదా. అయినా ఈ ముసలోడితో మనకెందుకు పదా.
అయినా ఈ ముసలోడితో మనకెందుకు పదా?
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.